మేకింగ్ ఆఫ్ తెలంగాణ తల్లి విగ్రహం ఈ పనిలోనే బిజీగా ఉన్నాం. పూర్తి వివరాలు కావాలంటే స్టే విత్ అస్ అంటోంది రేవంత్ సర్కార్. మా తెలంగాణ తల్లి మీ ఊహలకు అందని రీతిలో అద్భుతంగా ఉంటుంది అని క్లూ ఇస్తూ ఊరిస్తోంది తప్ప నమూనాకి సంబంధించి ఒక్క ఫోటో అయినా రిలీజ్ చేయొచ్చుగా అంటే ఆ ఒకటి అడక్కు అని దాగుడు ముట్లాడుతోంది. ఇంతకీ ఈ నెల 9న సచివాలయంలో కొలువుదీరే తెలంగాణ తల్లి విగ్రహం ఎలా ఉండబోతోంది? దానిపై ఇప్పటి నుంచే బీఆర్ఎస్ చేస్తున్న ఆ సీరియస్ ఎలిగేషన్స్ ఏంటి?
Telangana లో మరో బిగ్ డే డిసెంబర్ 9. ఈ తేదీ కోసం యావత్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆసక్తిగా ఎదురుచూస్తోంది. హైదరాబాద్ సచివాలయంలో జరిగే తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు సర్వం సిద్ధమైంది. లక్షలాది మంది ప్రజల సమక్షంలో జరిగే ఈ కార్యక్రమం రేవంత్ సర్కార్కి మోస్ట్ ప్రెస్టీజియస్ ఈవెంట్.
ప్రస్తుతం మనం సెక్రటేరియట్ నడిబొడ్డున ఉన్నాం. తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆల్రెడీ ఇక్కడ ప్రతిష్ఠించారు. దీన్ని ఆవిష్కరించడమే కేవలం లాంఛనీయంగా ఉంది. సో ఇప్పటికే దీన్ని అంతా కూడా ప్యాక్ చేశారు. చాలా గోప్యంగా ఉంచుతుంది ప్రభుత్వం తెలంగాణ తల్లి రూపానికి సంబంధించి కానీ, లేకపోతే దాని తయారీకి సంబంధించి కానీ ఎట్లాంటి ఫొటోస్ కూడా బయటకు రాకుండా జాగ్రత్త పడింది. దాని ముందరే చూడొచ్చు, పెద్ద ఫౌంటైన్ ఏర్పాటు చేశారు, వాటర్ ఫౌంటైన్ను. సో ఇది 24 అవర్స్ పాటు ఈ వాటర్ ఫౌంటైన్ ఉండేలా దీన్ని డిజైన్ చేశారు. ఈ వాటర్ ఫౌంటైన్ ఒక పారే సెలయేరును తలపించేలా ఉండాలనేది ప్రభుత్వం ప్లాన్ చేసింది. ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఈ వాటర్ ఏవైతే ఉన్నాయో తెలంగాణ తల్లి చుట్టూరా పడిన వాటర్ అంతా కూడా ఈ డౌన్ స్ట్రీమ్ నుంచి ఇట్లా కిందికి వస్తూ ఉంటాయి. ఇది ఒక ప్రవాహం లాగా ఉండబోతుంది. సో అక్కడి వరకు మెయిన్ గేట్ వరకు ఈ ప్రవాహం ఉండబోతుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం చాలా డిజైన్స్ పరిశీలించింది. దాన్ని పెద్దంబార్పేటలో ఉన్న గండి చెరువు దగ్గర ఒక శిల్పితో దీన్ని తయారు చేయించారు. సో దీన్ని సీఎం స్వయంగా 2-3 సార్లు ఈ రూపానికి సంబంధించిన ఏర్పాట్లను, తయారీని పరిశీలించారు. ఆ రూపం ఎట్లా ఉండాలనే దానిపై శిల్పులకు కూడా ప్రత్యేకంగా వివరించారు.
సచివాలయంలో జరిగే తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సంబంధించి రివ్యూ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. సచివాలయం ప్రాంగణంలో స్థలాన్ని పరిశీలించి జరుగుతోన్న పనుల్ని అడిగి తెలుసుకున్నారు. మంత్రులకు సూచనలు, సలహాలు ఇచ్చారు. విగ్రహం చుట్టూ 24 గంటల పాటు వెలుగుల్ని విరజిమ్మే అధునాతన ఫౌంటైన్ గురించి కూడా ఆరా తీశారు. ఇదిలా ఉంటే తెలంగాణ తల్లి విగ్రహం రూపురేఖలు ఎలా ఉండబోతున్నాయనే సస్పెన్స్ ఇప్పటికీ సస్పెన్స్ గానే ఉండిపోయింది. గతంలోలా మాత్రం ఉండబోదని ఇప్పటికే తేల్చేసిన రేవంత్ సర్కార్ తెలంగాణ తల్లి ఆకారం, ఆహార్యం ఏంటనేది గోప్యంగా ఉంచింది. కనీసం ఫోటోలు కూడా వెల్లడి కాకుండా జాగ్రత్త పడుతోంది. ఈ విషయమై వాదోపవాదాలు మొదలై మాటల యుద్ధం దాకా ముదిరింది. అసలు తల్లిని మరుగునపరిచి సవతి తల్లిని తెర మీదకు తెస్తున్నారంటూ బీఆర్ఎస్ నేతలు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. తమ అధికారంలోకి వచ్చాక రాజీవ్ గాంధీ విగ్రహం స్థానంలో తెలంగాణ తల్లిని ప్రతిష్ఠిస్తామని చేసిన ప్రకటన కూడా ప్రభుత్వానికి సూటిగా తాకేసింది.
ఒకటి మాత్రం పక్కా, మళ్ళీ 4 ఏళ్ల తర్వాత ఆ సెక్రటేరియట్లో తప్పకుండా జరగాల్సిన కార్యక్రమం జరుగుతుంది. నువ్వు ఎన్ని కథలు పడ్డా, ఎన్ని కార్యక్రమాలు చేసినా తప్పకుండా మళ్ళీ తిరిగి తెలంగాణ తల్లే తన సరైన స్థానంలో ఉంటుంది. ఇలా నువ్వు రాహుల్ గాంధీ తండ్రిని ఎక్కడైతే పెట్టినావో అక్కడ ఖచ్చితంగా తెలంగాణ తల్లి నిటారుగా నిలబడుతుంది, నిన్ను చూస్తూనే ఉంటుందని చెప్పే మాట కూడా ముఖ్యమంత్రికి నేను చెప్తా ఉన్నాను.
తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో ప్రతిపక్షాల విమర్శలపై స్పందించిన మంత్రి కొండా సురేఖ బంగారు ఆభరణాలు, వడ్డానాలు పెట్టి తెలంగాణ తల్లిని గతంలో దొరసానిలా తయారు చేశారని ఆరోపించారు. మేం మాత్రం తెలంగాణ తల్లి విగ్రహాన్ని సబ్బండ వర్గాల ప్రతినిధిగా రూపొందించామని సర్టిఫికేట్ ఇచ్చుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
వాళ్ళేమో దొరసానిలాగా సృష్టించారు. ఆ రోజు తెలంగాణ తల్లి అంటే ఒక నిరుపేద, అంటే బడుగు బలహీన వర్గాలందరికీ సబ్బండ వర్ణాలకు సంబంధించినటువంటి అది స్టాచ్యూ. అదొక ఆ స్టాచ్యూని ఎట్లా చేశారంటే ఒక కవితను ఒక ఏదైతే చూపించుకుంటూ కవిత ఫేస్ ఆకారంలో వడ్డానాలు, వంకీలు, నగలు, కిరీటాలు ఇవన్నీ పెట్టి ఒక దొరసానిలాగా సృష్టించారు. కాబట్టి మన తెలంగాణ ప్రజల వాళ్ళు ఎట్లా ఉంటారో దాన్ని రూపొందించే విధంగా ఈరోజు మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించాము.
మొత్తానికి తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఘట్టాన్ని సీఎంతో పాటు మంత్రులు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. ఈ నెల 9న అసెంబ్లీ సమావేశం ముగిసిన వెంటనే విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. దీనికి సంబంధించి స్వల్పంగా వాస్తు మార్పుల్ని కూడా చేపట్టింది రేవంత్ సర్కార్.
ఇక వాస్తు మార్పులు కాకుండా ఈ గేట్ మార్పులు కూడా చేశారు. ఒకసారి చూడొచ్చు మనం, ఆ పనులు కూడా జరుగుతున్నాయి, చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇది మెయిన్ ద్వారంగా ఉండేది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ గేట్ను మూసివేశారు. అక్కడ గ్రీన్ కలర్లో మరొక పక్కనే మరొక గేట్ను తెలంగాణ ప్రభుత్వం పెడుతుంది. సో మొత్తానికైతే డిసెంబర్ 9కి తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరించబడబోతుంది. చాలా ప్రతిష్టాత్మకంగా దీన్ని ప్రభుత్వం చేపడుతుంది.